ఒక అడవిలో ఒక నక్క నివసిస్తుండేది. ఒకనాడు దానికి బాగా ఆకలివేసింది. దాంతో అది అడవి అంతా గాలించింది. ఎక్కడా ఆహారం దొరకక అది విసిగి వేసారిపోయింది. చివరికి ఆ నక్క కొన్ని జింకలు, దుప్పులు ఐక్యమత్యంగా కలిసి జీవించే ఒక చోటుకి బయలుదేరింది. అక్కడ తనకేదైనా ఆహారం దొరక్కపోతుందా అని అనుకుంటూ నక్క అక్కడికి చేరేసరికి కొన్ని జింక పిల్లలు, దుప్పి పిల్లలు సంతోషంతో కేరింతలు కొడుతూ ఆడుకోసాగాయి. అవి నక్క బావని ఒకసారి పలకరించి మళ్లీ తమ ఆటలో లీనమైపోయాయి. నక్కకి వాటిని చూడగానే దానికి బూరెల గంపలో పడ్డట్టయింది. ఆ టక్కరి నక్క వాటిని తన ఆహారంగా ఎలా మార్చుకోవాలా అని ఆలోచిస్తూ అది ఒక చెట్టు క్రింద కూర్చొని అవి ఆడే ఆటలని జాగ్రత్తగా గమనించడం మొదలుపెట్టింది. అవి ఆడుకునే చోట ఒక చిన్న పిల్లకాలువ ఉంది. దానిని దాటుటకు దానిపై ఒకసారి ఒకటి మాత్రమే దాటడానికి అవకాశం ఉండే ఒక తాటి మొద్దు వేసి ఉంది. దుప్పి పిల్లలు వాటి ఆటలో భాగంగా రెండు పిల్లలు రెండు వైపుల నుండి ఒకేసారి బయల్దేరి సరిగ్గా చెట్టు తాటి మొద్దు మధ్యకు వచ్చాయి. అలా వచ్చేసరికి ముందుకు వెళ్ళటానికి ఆ రెండు దుప్పి పిల్లలకు అసాధ్యమైపోయింది. ఆ రెండింటిలో ఏదో ఒకటి వెనక్కి వెళితే కాని రెండవ పిల్ల ముందుకు సాగిపోవటానికి వీలు లేకపోవటంతో అవి రెండూ సమాధానపడి ఒక దుప్పి ఆ తాటి మొద్దుపై పడుకోగా రెండవది జాగ్రత్తగా దానిపై నుండి దాటి అవతలవైపుకి చేరింది. ఆ తర్వాత పడుకున్న దుప్పి కూడా లేచి నిరాటంకంగా ఇవతలవైపుకు వచ్చి చేరింది. ఇదంతా ఆసక్తిగా గమనించగానే ఆ నక్క మెదడులో చటుక్కున ఒక ఆలోచన మెరిసింది. దాంతో అది వెంటనే ఆ దుప్పి పిల్లల వద్దకు వెళ్లి వాటితో, మీరిద్దరూ అలా సమాధానపడటం, ఒకటి రెండవదానికి తలవంచడం మన జంతుజాతికే అవమానకరం. మీరిద్దరూ మీ మీ బలాబలాలు పరీక్షించుకుని మీలో బలహీనుడు బలవంతుడికి ముందుకి వెళ్లడానికి దారివ్వాలని చెబుతూ అది రెండింటినీ రెచ్చగొట్టింది. దాంతో నక్క మాటలు బాగా తలకెక్కించుకున్న ఆ రెండు పిల్లలు పౌరుషంతో మళ్లీ ఆట ప్రారంభిస్తూ తాటి మొద్దు మధ్యకు వచ్చాయి. కాని ఈసారి వాటిలో ఏ ఒక్కటీ సమాధానపడక రెండవ దానికి దారివ్వటానికి ఎంతమాత్రం ఇష్టపడలేదు. దాంతో అవి వెంటనే నక్క బావ చెప్పినట్లు బలపరీక్షకు సిద్ధపడ్డాయి. తాటి మొద్దుపై నుండి రెండూ ఒకేసారి వేగంగా వెనక్కి వెళ్లి అంతకు రెట్టించిన వేగంతో ముందుకు వచ్చి రెండూ తమ తలల్ని గట్టిగా ఢీకొన్నాయి. ఆ పోట్లాటలో అవి రెండు పట్టుతప్పి కాలవలో పడి మరణించాయి. దాంతో నక్క వేసిన ఎత్తుగడ పారింది. ఆ రెండు దుప్పి పిల్లల మృతదేహాలు ఆ రోజుకి తన పొట్ట నింపడమే కాకుండా మరో 2 రోజులకి సమకూరడంతో ఆ నక్క ఆనందంతో ఉబ్బితబ్బిబ్బయింది. ఈ సంఘటనని దుప్పి పిల్లలు, జింక పిల్లల ద్వారా తెలుసుకున్న పెద్ద దుప్పులు తమ ఐక్యమత్యాన్ని దెబ్బతీసి తమలో తాము కలహించుకునేటట్టు చేసి తన పబ్బం గడుపుకున్న నక్కబావకి ఎలాగైనా బుద్ధి చెప్పాలనుకున్నాయి. ఒకరోజు తన ఆహారం కాస్త అయిపోయాక మళ్లీ అక్కడకు చేరిన జిత్తులమారి గుంటనక్క ఈసారి కూడా చెట్టు క్రింద తిష్టవేసి దుప్పి పిల్లలు, జింక పిల్లలు ఆడే ఆటలని గమనించసాగింది.
అయితే ఈసారి పిల్ల దుప్పులు కాకుండా పెద్ద దుప్పులు ఆట మెదలెట్టాయి. అవి కూడా మొదట పిల్ల దుప్పులు ఆడినట్టుగానే తాటి మొద్దు మధ్యకు వచ్చి ఒకదానిపై మరొకటి అవతలకి, రెండవది యువతలకి వచ్చి చేరాయి. ఇదంతా గమనిస్తున్న నక్క ఒక్కసారి ఆనందంతో తలమునకలయ్యింది. ఈసారి కూడా తన పథకం ఫలిస్తే చావబోయేవి పెద్ద దుప్పులు కాబట్టి తనకు దాదాపు 10 రోజులకి సరిపడే ఆహారం లభిస్తుంది. ఇలా ఆలోచించిన ఆ నక్క ఆ రెండు దుప్పులను సమీపించి మునుపటి పిల్ల దుప్పులకు చెప్పినట్లే బలపరీక్ష విషయం గురించి వాటితో చెప్పింది. దాని సూచన నచ్చిన పెద్ద దుప్పులు రెండూ వెంటనే ఒప్పుకున్నాయి. ఒప్పుకుని తమ ఆట తమ తమ పరిధులు ఎంతవరకు ఉన్నాయో నిర్ణయించడానికి న్యాయనిర్ణేతగా వ్యవహరించమని నక్కని కోరాయి. అందుకు నక్క ఆనందంగా అంగీకరించి తాటి మొద్దు పైన నుంచుని వాటికి హద్దులు నిర్దేశించటంలో లీనమయ్యింది. ఇంతలో ఆ రెండు పెద్ద దుప్పులు శరవేగంతో వెనక్కి వెళ్లి అంతకు రెట్టింపు వేగంతో పరిగెత్తుకు వచ్చి నక్క మధ్యలో ఉండగా తమ తలల్ని గట్టిగా ఢీకొన్నాయి. అంతే, ఆ దెబ్బతో నుజ్జు నుజ్జైన నక్క బావతిక్క కుదిరి ఠపీమని చచ్చురుకుంది. తమ శత్రువుని ఎత్తుకు పై ఎత్తువేసి చిత్తు చేసినందుకు జింకలు దుప్పులు సంతోషపడి మళ్లీ ఎప్పటిలా ఐకమత్యంతో కలిసి జీవించసాగాయి.